Hi friends, good morning. నేను మీ బాలకృష్ణ రైతు బిడ్డని. ఈరోజు మీ అందరికీ తెలియజేయడం ఏమంటే, స్వామి వివేకానందుని జయంతి ఈరోజు. పొద్దున్నే లేచిన, వివేకానందుని గురించి తెలుసుకున్న, పొలం కాడికి వచ్చిన. నిన్న వరి నాట్లు వేసినాం మేము. చూడండి ఫ్రెండ్స్, వరి నార్లు వేసారు మా ఇక్కడ. ఇది మా వరి చేను. దీంట్లో నిన్న వరి నాటాము. ఏడు మంది కూలోళ్ళు వచ్చారు. తాండ్ర నాగేష్ ట్రాక్టర్ దున్నిండు మొన్న. నిన్న మూడు మళ్ళు దున్నిండు. మూడవత్ హార్య నాయక్ గొర్రు కొట్టిండు నిన్న. మొన్న వస్పరి మల్లేష్ గొర్రు కొట్టిండు. వంశీ, నేను వరి నారు వేసినాము తుకం మడి నుంచి. దీంట్లో మనము 28-28 ఫర్టిలైజర్ ఎరువు, urea ammonium sulphate, urea ammonium phosphate plus కలుపు మందు అండ్ జింక్ మిక్స్ చేసి వేసినాం. ఈరోజు ఇక కొంగలు వస్తాయి అని చెప్పేసి వచ్చిన. చలి చలి పెడుతుంది. ఇందాకనే బండి మీద వచ్చిన. ఫ్రెండ్స్, యువతకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ఈరోజు వివేకానందుని జాతీయ యువజన దినోత్సవం. ఈరోజు వివేకానందుడు పుట్టిన గడ్డ మనది. వివేకానందుడు 39 సంవత్సరాలు బతికిండు. 39 సంవత్సరాలలో ఆయన చేసిన ప్రసంగాలు ప్రపంచ దేశాలు తిరిగి ఎంతోమందికి ఆ యువత యొక్క పవర్, యువత అంటే ఏంది, యువకులలో ఉన్నటువంటి శక్తి అంటే ఏంది అనేది తెలియజేసిండు. ప్రతి ఒక్కరూ యువత, మన దేశ భవిష్యత్తు యువకులలో దాగి ఉంది. యువ